నా పేరు నరహరిశెట్టి కరుణ్ సాయి అండి.
మీ kothapeta నియోజకవర్గంలో వైసీపీ తరఫున చిర్ల జగ్గిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అలాగే ఉమ్మడి అభ్యర్థిగా బండారు సత్యానందరావు గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో మీ ఓటు ఎవరికి వేస్తారు?
నా ఓటు అయితే హండ్రెడ్ పర్సెంట్ చిర్ల జగ్గిరెడ్డి గారికే వేస్తానని చెప్పేసి నేను చెప్తున్నానండి.
చిర్ల జగ్గిరెడ్డి గారికి ఎందుకు వేస్తారు? బండారు సత్యానందరావు గారికి ఎందుకు వేయరు?
చిర్ల జగ్గిరెడ్డి గారు కోవిడ్ టైంలో చాలా మంచి పనులు చేశారండి. కోవిడ్ టైంలో గర్భిణీ స్త్రీ స్త్రీలకు కానీ, మెడిసిన్స్ ఇవ్వటం కానీ, అంబులెన్స్ కానీ, ఇవన్నీ చిర్ల యూత్ ఫోర్స్ అని పెట్టి ఒక పెట్టి అతను కూడా ఉన్న చాలామంది సైనికులందరూ కూడా చిర్ల జగ్గిరెడ్డి గారు వెంట నడిచి, ఎవరిలో ఇంకా నాయకులు అయితే చాలామంది నాయకులు అయితే ఇంట్లో నుంచి బయటికి రాలేని వంటి వంటి పరిస్థితిలో కూడా చిర్ల జగ్గిరెడ్డి గారు వచ్చి ఇవన్నీ కూడా చేశారంటే అది మా నియోజకవర్గంలో అది ఎక్కడ కూడా జరగలేదండి. చిర్ల జగ్గిరెడ్డి గారి మట్టుకు అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అతను వచ్చి ఇంటింటికి తిరిగి స్ప్రేలు గీని శానిటైజర్లు గీని ఇవన్నీ చేసినటువంటి ట్యాంక్ తగిలించుకుని భుజం మీద వేసుకుని స్ప్రేలు చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ నియోజకవర్గంలో చిర్ల జగ్గిరెడ్డి గారు. అది ఒకళ్ళే అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఈ నియోజకవర్గంలో అసలు అభివృద్ధి లేదు, మొత్తం అంతా ఫ్రాడ్ చేస్తారు అని చెప్పేసి తెలుగుదేశం ఎమ్మెల్యే చిర్ల మన బండారు సత్యానందరావు గారు అంటున్నారు. దానికి మీ అభిప్రాయం?
అవన్నీ వ్యక్తిగత పుకార్లన్నీ వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు మంచి చేసిన వాళ్ళకి ఏం చెప్పి బురద జల్లాలనే కార్యక్రమాలు టీడీపీ చేయి చేస్తున్నటువంటి కార్యక్రమాలు అండి అవన్నీ. ఈరోజు రావులపాలెం అమలాపురం జాతీయ రహదారి kothapeta వరకు కూడా సొంత నిధులతోటి అతను జగ్గిరెడ్డి గారు సొంత నిధులతోటి శాంక్షన్ అవ్వకముందే అతను ఖర్చు పెట్టి ఈరోజు వేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈరోజు చిర్ల జగ్గిరెడ్డి గారు అని చెప్పేసి నేను చెప్తున్నానండి. అలాగే డ్రైన్లు ఇవన్నీ కూడా నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు అంతెందుకు ఈ ఇంటి దగ్గరికి వెళ్తే ఏమన్నా చిన్న పని సమస్య ఉన్నదంటే రాత్రి పదకొండు పన్నెండు ఇంటి అయినా కూడా తలుపులు తీసున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి కష్టపడుతున్నటువంటి వ్యక్తి ఈరోజు పనులందరికీ కూడా ప్రజలందరికీ కూడా పనులు అవుతున్నాయండి ఈరోజు నియోజకవర్గంలో కూడా. అది ఎవరన్నా ఉన్నారంటే చిర్ల జగ్గిరెడ్డి గారే చేస్తున్నారండి ఈరోజు నియోజకవర్గంలోనే అని చెప్పేసి నేను చెప్తున్నాను.
అయితే మీ ఓటు చిర్ల జగ్గిరెడ్డి గారికి అంటారు.
నా ఓటు కూడా మా నా ఫ్రెండ్స్ సర్కిల్ కానీ వీళ్ళందరూ కూడా మొత్తం చిర్ల జగ్గిరెడ్డి గారికే వేస్తామని చెప్పేసి నేను చెప్తున్నాను. మొన్ననే.